అమ్మా ఏం చేస్తున్నావు నువ్వు ఇంట్లో? అయ్యో ఇంతకు ముందే లేచిన అత్తమ్మా, పడుకున్నా. కాదు నేనేమన్నా ఆడుకోవడానికి పోయినా లేకపోతే తిరగడానికి పోయినా? ఆ పనికి పోయినా, ఇప్పుడే అత్తిని. ఎక్కడ పని అక్కడనే ఉన్నది. గా బట్టలు తిత్తేమో ఎర్రటెండకు ఎండిపోయినాయి కావచ్చు, బోళ్ళు కూడా ఉన్నాయి, గవి తోమితే ఏమైంది నీకు? అయ్యో అత్తమ్మ నేను ఇప్పుడే లేచిన. ఇవరి దాకా వంటరా ఎవరన్నా? ఆడపిల్లలంటే ఎట్లుండాలే, టకా టకా పని చేసుకోవాలి. ఆ ఏం పండుడు ఏం కథలు ఇవి? ఆ మరి నేను మా అత్తమ్మ పనికి పోయి వత్తది, వచ్చే వరకు ఇంటికాడ పని చేస్తానున్నదా? ఇప్పుడు నేను వచ్చి ఇదంతా పని చేయాలి. ఇంటికాడ మీ అమ్మ నేర్పలేదా? మీ అమ్మ చెప్పలేదా నీకు? ఏ అట్లేం లేదత్తమ్మా, చేస్తా గాని. ఎప్పుడు చేస్తావు? చీకటి అవుతాంది, పొద్దు ఊకుతాంది, అటో ఇటో శ్రీను వస్తాడు. ఆ వంట చేయొచ్చు, మంచిగా పని చేయొచ్చు. మామయ్య అత్త ఇప్పుడు నన్ను కోపడతాడు, నువ్వేమిటికి పోయినావు పనికి అని. ఆ చేత్తమ్మా నేను ఏమంటలేనని ఇక నువ్వు సప్పుడేకై ఉంటాను. నీ మంచి గురించే చెప్పబడితే నీ పని చేసుకోవాలి. ఆడపిల్లలు అంటే ఏంది, ఎంత పని చేస్తే ఎట్లా వెళ్తుంది అనుకుంటాను. ఆ పొద్దుగాల కూడా ఎనిమిది దాకా వండుకోబడుతుంది. అయితే పిల్లకేం తెలియదని పొద్దుగాలనే లేచి పని అంతా చేసుకొని మీకు అండి పెట్టి నేను పనికోబడుతుంది. కనీసం వచ్చేవరకన్నా గీ ఇంటికాడ పని అన్న చేస్తలేకపోతివి. ఆ ఇక ఏమన్నా అంటేనేమో lolli అని సప్పుడేకుంటాన్నా. సరే అత్తమ్మా చేస్తా గాని. ఆ చేసినట్టే ఉన్నత్తి మోకానికి ఛీ. అటు మీ మామయ్యో దిక్కు కట్టపడతాడు, ఇటు నేనో దిక్కు కట్టపడతా. మీకు కొంచెమన్నా బుద్ధి లేనే లేదు. వాడైతే మొత్తం మారిపోయిండు. ఆ పని చేసుకుంటాండు. మరి ఈ రూపాయి వట్టనేమన్నా ఇత్తాండా? ఇంట్లో అన్ని తీర్ల తెచ్చి పెడితే తినుకుంటా మంచిగుంటారు. మీకేమన్నా బాధలా, మీకేమన్నా రందా? ఆ కనీసం మాట కూడా మాట్లాడతలేడు వాడు. అయితే ఇక మాట్లాడకుర్రి, ఏం చేయకుర్రి మీరు. కానీ ఇంట్లో పని చేసుడు నేర్చుకో. ఆ చూస్తే నలుగురు నాలుగు రకాల మాటలు అని అంటారు. ఆగా పక్కనోళ్ళు ముంగటోళ్ళు ఏమైంది నీ కోడల్ని మొత్తం పనే ఏపిత్తలేవు, మొత్తం కుసుండబెట్టి జాప్తన్నావా, రేపటి రోజున నీకు ఏర్పడుతుంది అని మాట్లాడంటుర్రు. అటో పని ఇటో పని చేసినట్టు చేస్తే ఏమైతుంది, అట్టిగెట్లుండ బుద్ధి అవుతుంది. చేస్తత్తమ్మా. ఓ మస్తు చేసినవుతి.